హాయ్ అండి, welcome to Goldrajesh YouTube channel. ఈరోజు కొన్ని పాత జ్ఞాపకాలు వచ్చి ఒక కస్టమర్ ఫోన్ చేశారు. వాళ్ళు అప్పట్లో మా తాత దగ్గర ఒక ఐటెం చేసుకున్నారంట, మా ఫాదర్ దగ్గర చేసుకున్నారు, నా దగ్గర కూడా కొన్ని ఐటాలు చేసుకున్నారు. సో వాళ్ళు ఓల్డ్ మోడల్ కావాలని అడిగారు. సో వాటి కోసం ఆ పాత క్యాట్లాగ్ మోడల్స్ వాళ్ళు పెట్టే లోపల నాకు ఆ పాత జ్ఞాపకాలు వచ్చి అందులో నెక్లెస్ కావాలని అడిగారు అనమాట. వాళ్ళ అవ్వ ఇంకా ఉన్నారంట. ఇంకా అప్పట్లో ఎలా వాళ్ళు డిజైన్ సెలెక్ట్ చేసుకునేది అవన్నీ కూడా చెప్పారంట. సో నాకు అవన్నీ గుర్తొచ్చి ఇప్పుడు ఆ పాత డబ్బాల నుంచి అన్నీ ఎత్తినామన్నమాట నీట్గా. సో కస్టమర్కి సో చూపించడానికి సో నాకే కొద్దిగా అన్నీ ఎత్తిపెట్టుకున్నాను అన్నీ కూడా క్యాటలాగ్స్. అప్పట్లో క్యాటలాగ్స్ చూడండి ఎలా ఉన్నా, నీట్ బైండింగ్ చేసి స్కూల్ బుక్స్ లాగా భద్రంగా పెట్టుకున్నారు అన్నీ కూడా. మీకు చూపిస్తాను నేను. 1, 2 ఇవన్నీ నెక్లెస్లు, హారాలు అన్నీ ఉండేటివి అనమాట. ఎంత ఓల్డ్ క్యాటలాగ్స్ అంటే 1985 నుంచి ఉన్నాయన్నమాట అన్నీ కూడా క్యాటలాగ్స్. సో ఇది మరీ చాలా ఓల్డ్ అనమాట, బ్లాక్ అండ్ వైట్. ఇది చూడండి చాలా ఓల్డ్ ఇది. సో అప్పట్లో వాళ్ళు ఎలా సెలెక్ట్ చేసుకునేవాళ్ళు ఎలా అనేది నేను చెప్తాను, నాకు తెలుసు. ఎందుకంటే నేను మా తాత వర్క్ చేసేటప్పుడు పక్కన ఉండేవాడిని, మా నాన్న వర్క్ చేసేటప్పుడు పోయి ఉండేవాడిని. సో వాళ్ళు వర్క్ చేసేవాళ్ళు, నేను ఇప్పుడు చేస్తున్నాను. సో మీకు వాటి గురించి కొన్ని చెప్తాను, నా జ్ఞాపకాలు అవన్నీ కూడా మీకు నేను చెప్తాను. చూడండి ఎలా ఉన్నాయి చూడండి, బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ అన్నీ కూడా చూపిస్తాను చూడండి, బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్. ఇవన్నా మన డిజిటల్ కెమెరా వచ్చిన, మా రీల్ కెమెరా వచ్చినప్పుడు తీసినటివి. ఇది చూడండి ప్రింట్అవుట్ ఆర్ట్ అన్నమాట. ఇవన్నీ కూడా ఐటమ్స్ ఆర్ట్ వేసి పెట్టేవాళ్ళు. వాళ్ళంట తన వాళ్ళ అవ్వ చెప్పడము అంటే ఎలా సెలెక్ట్ చేసుకుంటాను అవ్వ, ఎలా సెలెక్ట్ చేసేవాళ్ళంటే అక్కడ పోయి కూర్చొని గంటలు గంటల సేపు కూర్చొని ఒక నెక్లెస్ అవి చేయించుకునేవాళ్ళంట. రాళ్ళు ఏం పెట్టాలి, ఎక్కడ రాళ్ళు రావాలి అని చెప్పేసి అని అలా చేసుకునేవాళ్ళంట. అంటే నా జ్ఞాపకం నేను చెప్పడం ఏమంటే, నేను ఒక 5th class 4th class చదివేటప్పుడు మా తాత దగ్గర పోయి ఒకరోజు కూర్చున్నాను నేను. ఒక కస్టమర్ వచ్చి ఇట్లా అన్ని ఆల్మోస్ట్ అప్పుడు బ్లాక్ అండ్ వైటే ఉండేటివి, బ్లాక్ అండ్ వైటే ఉండేటివి. చూడండి చినిగిపోయినాయి, అప్పటికి కేర్గా భద్రంగా పెట్టుకున్నాం అన్నీ కూడా. ఇలా ఉండేటివి అనమాట. సపోజ్ ఈ డిజైన్ కావాలి అనుకుంటే ఆ కస్టమర్ వచ్చి కూర్చునేవాళ్ళు. ఇప్పుడు లాగా ఏదో రెడీమేడ్ చూసి టక్కని తీసుకుని వెళ్ళిపోవడము, లేదా ఆ డిజైన్ చూసి దాంట్లో ఇది మార్చండి అది మార్చండి చెప్పడం కాదు. అప్పట్లో ఒక కస్టమర్ ఒక వర్కర్కు ఉన్నంత ఇంటరాక్షన్ ఎలా ఉండేది అనేది మీకు కొద్ది క్లియర్గా చెప్తాను చూడండి. సపోజ్ ఈ పెండెంట్ అనుకోండి, ఇది కస్టమర్కి. సో వాళ్ళు కూర్చొని డిస్కస్ చేసేవాళ్ళు అనమాట. ఇక్కడ ఏ స్టోన్స్ పెట్టాలి, సెకండ్ లైన్లో ఏ స్టోన్స్ పెట్టాలి, ఇక్కడ ఏ డిజైన్ రావాలి. ఇది యాక్చువల్ గ్రద్ద అనమాట. మీరు చూడండి కొద్దిగా డిజైన్, దాని రెక్కలకి ఏ డిజైన్ పెట్టాలి అని చెప్పి సెలెక్ట్ చేసేవాళ్ళు అనమాట. సపోజ్ రెడ్ స్టోన్స్ అంటే స్టోన్స్ ముందర పెట్టుకుని మా తాత ఒక డబ్బాలు అన్నీ పెట్టుకునేవాడు. ఎర్రరాళ్ళు, పచ్చరాళ్ళు, తెల్లవి, వైలెట్. అంటే ఇప్పుడు ఆ స్టోన్స్ లేవు. ఎంతసేపు రూబీ, ఎమరాల్డ్, డైమండ్, అన్కట్ ఇట్లా వెళ్ళిపోతున్నారు. కానీ అప్పుడున్న కలర్స్ వైలెట్ కానీ గోల్డ్ స్పాట్ కలర్ అనేవాళ్ళు అప్పట్లో. ఆరెంజ్ని gold spot colour, violet colour, purple కానీ ఇవన్నీ చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉండేటివి. మేము చూసేవాళ్ళం అప్పట్లో. అవి ముట్టుకొని కొద్దిగా ఆడిపోయి కొద్దిగా మా తాతను ఆట పట్టించేది అనమాట. మా డాడీని కానీ మా తాతని కానీ ఆట పట్టించేది అనమాట వాళ్ళ కస్టమర్తో మాట్లాడేటప్పుడు అంతా కూడా. సో వచ్చినారంటే మార్నింగ్ వచ్చారంటే మినిమం అన్నా కానీ ఒక 1-2 అవర్స్ కూర్చొని డిస్కస్ చేసి ఆర్డర్ ఇచ్చి వెళ్ళేవాళ్ళు అనమాట. చూడండి ఎట్లా మోడల్స్ చూడండి, ఇది చూడండి ఎంత వింటేజ్ యాంటిక్ మోడల్ చూడండి. నాకు బాగా గుర్తు ఈ ఐటమ్స్ కూడా మా తాత చేశారు, నాకు బాగా గుర్తు. మా ఫాదర్ కూడా చేశారు కొన్ని. ఇప్పుడుండే స్టోన్స్లో కానీ ఈ ఫినిషింగ్ చేస్తే చాలా అద్భుతమైన డిజైన్స్ వస్తాయి, చాలా మంచి మంచి డిజైన్స్ వస్తాయి. సో ఇది చాలా ఉంది క్యాటలాగ్ అంతా కూడా. ఇవి పెద్ద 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 హెవీ డిజైన్స్, జడబిళ్ళలు, ఇవన్నీ జడబిళ్ళలు అనమాట. చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్ అంతా కూడా వచ్చినాయి. జుమ్కాస్ చూసారా, అస్సలు హైలైట్ ఇవైతే. ఇప్పుడు మనకు మార్కెట్లో దొరకట్లేదు. సో నాకు ఎవరో ఛాన్స్ ఇచ్చేస్తే మంచిగా, నాకు బాగా గుర్తున్నాయి ఈ డిజైన్స్ అన్నీ కూడా, నేను చేసేయగలుగుతాను ఈ డిజైన్స్ అన్నీ కూడా. మీకు ఒక క్యాట్లాగే చూపిస్తాను, ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చే కొద్దికి ప్రింటింగ్, మళ్ళీ డిజిటల్ ఫొటోస్, దాని తర్వాత కలర్ ఫొటోస్ అవన్నీ కూడా నేను చూపిస్తాను. చూడండి డిజైన్స్ చూడండి ఎట్లుండేది అన్నీ కూడా. అంత కాన్ఫిడెంట్గా చేసేవాళ్ళు. నేను కెనరా బ్యాంక్లో అప్రైజర్గా చేసేటప్పుడు ఐటమ్స్ వచ్చేటివి అనమాట. దాన్ని అలాగే డిస్ప్లేలో పెట్టి అమ్మేయచ్చు అనమాట. ఓ 50 years 45 years back ఉండే ఐటమ్స్ అన్నీ కూడా అంత కళగా ఉండేటివి అనమాట. చూడండి కమ్మలు, ఏడురాల కమ్మలు. అంటే ఒక కస్టమర్కి ఒక వర్కర్కి ఎంత డిస్కషన్ ఉంటుంది. ఇప్పుడు ఇలా ఉందంటే ఎలా చేయాలి, ఆల్రెడీ ఇక్కడ ఏదో చేసినట్టున్నారు, రౌండప్ చేస్తున్నారు. పాపిడి పిల్లలు కానీ జుమ్ కమ్మలకి, ఓకే ఓకే హ్యాంగింగ్స్ ఇవి, నోస్ పిన్స్ కానీ చూడండి. అసలు అంత డిస్కషన్ ఉండేదన్నమాట. ఒక వర్క్ చేయించుకునే దానికి ఒక వర్త్ ఉండేది ఆ ప్రోడక్ట్ కానీ అన్నిటికి కూడా. ఇప్పుడంటే ఏదో చూస్తున్నారు, తీసేసుకుంటున్నారు. చాలా ఐటమ్స్ అన్నీ కూడా చూడండి, ఇది చాలా ఓల్డ్, ఇదంతా చాలా ఓల్డ్ అనమాట. అప్పటి నుంచి వాళ్ళు మెయింటైన్ చేశారు. కానీ మేమంతా 87 90స్లో చూసినాం ఇవన్నీ కూడా. మేము చిన్నపిల్లలు అప్పుడు. చూసారా అన్నీ కూడా. ఇప్పుడున్న స్టోన్స్ కానీ ఇవన్నీ చేసామంటే చాలా అద్భుతంగా వస్తాయి డిజైన్స్ అన్నీ కూడా. అంత వర్క్మ్యాన్షిప్ ఉండేది అప్పట్లో కూడా, ఓపికగా చేసేవాళ్ళు, గట్టిదనం కానీ ఫినిషింగ్ కానీ. ఇప్పుడు నేను చేస్తున్నాను కానీ ఇప్పుడు ఇవి చూస్తా అంటే నాకు ఆ ఫీల్ వస్తుంది అనమాట. ఎంత క్లారిటీ ఉండేదంటే ఆ ఐటమ్స్లో ఎంత వైబ్ ఉండేదంటే ఇప్పుడు కూడా చాలా చాలా మంచిగా ఉండేదన్నమాట. ఇప్పుడు వచ్చే డిజైన్స్ అంత కళగా ఉండేది కాదు. ఏదో అప్పటికప్పుడు ఆ పాలిష్ వల్ల అలా ఉంటుంది కానీ ఆ పాలిష్ లేనప్పుడు చూస్తే అంత అనిపించదు. ఏదో ఇంకా తప్పదు, జనరేషన్ మారే కొద్దిగా ఐటమ్స్ చేయాలి కాబట్టి. ఇది ఆ క్యాట్లాగ్. ఉంగరాలు చూడండి ఎట్లున్నాయి, పెద్ద పెద్ద ప్లేట్ ఉంగరాలు. ఫాంట్ చూడండి అంతా కూడా, టెక్స్ట్ చూడండి అంత ఎం అనేది కూడా అన్నీ కూడా మనకి ఇప్పుడంతా మామూలు ఫాంట్ వస్తుంది. అప్పుడంతా చూడండి అంత దీనికి ఏదో పేరు కూడా అంటారు, ఫాంట్ పేరు ఏం పేరు అంటారు, రోమన్ అట్లా అంటారు, రోమన్ ఇటాలిక్ అట్లా ఫాంట్స్ అంటారు. ఇవన్నీ కూడా అప్పట్లో ఆర్ట్ చూడండి ఎంత బాగున్నాయి. ఎనాములు అనమాట. ఇక్కడ రెడ్ గ్రీన్తో వేసుకునేవారు ఎనాములు అంతా ఇవన్నీ కూడా. సో ఇది చాలా ఓల్డ్ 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 క్యాట్లాగ్ ఇది. దాని తర్వాత చూడండి ఇప్పుడు వచ్చి ఇవి ఇటాలియన్ డిజైన్స్ అని చెప్పి వస్తున్నాయి అనమాట మనకి గోల్డ్లో. ఇప్పుడు కొత్త ట్రెండ్ అనమాట ఇవన్నీ ఇటాలియన్ డిజైన్. ఇట్లా ఇట్లా చూపిస్తే చూడండి, ఇవి ఇప్పుడు మా హోల్సేల్ వాళ్ళు కూడా అమ్ముతున్నారు, మా ఫ్యాక్టరీ వాళ్ళు కూడా చేసి ఇవన్నీ కూడా మార్కెట్లో ఇప్పుడు ఉన్నాయి. బాగా ఇప్పుడు ట్రెండింగ్గా కొంటున్నారు అందరూ. ఇవన్నీ కూడా చాలా కష్టమైన వర్క్. అప్పట్లో బాంబే ఢిల్లీ నుంచి వర్కర్స్ని పిలిపించి ఈ డిజైన్స్ చేయించేవాళ్ళు. ఇక్కడ మన వాళ్ళు చేయరు అనమాట. వాడు రావాలంటే ఎప్పుడు వస్తాడో తెలియదు. అప్పుడంతా వీళ్ళు టెలిగ్రాము లేదంటే మామూలు ఫోన్లు. అప్పుడు ఫోన్ నంబర్లు కూడా 2 డిజిట్సే ఉండేటివి. నాకు తెలిసి మా నంబర్ వచ్చేసి 51, మా పెద్దనాన్న నంబర్ వచ్చి 83, దాని తర్వాత ఒక నంబరు, దాని తర్వాత ఒక నంబర్ ముందు ముందు యాడ్ అవుతూ వచ్చాయన్నమాట. అట్లా వాళ్ళకి టెలిగ్రాము లెటర్లు పెట్టి పిలిపించి ఇక్కడే కూర్చోబెట్టి వాళ్ళకి రూము భోజనం అంతా పెట్టి చేసి పంపించేవాళ్ళు అనమాట. ఈ ఐటమ్స్ అన్నీ కూడా చూడండి ఈ ఐటమ్స్. ఎందుకంటే మా చుట్టుపక్కన ముస్లిమ్స్ ఎక్కువ ఉండేవాళ్ళు, ప్లస్ హిందూస్ కూడా కొన్ని డిజైన్స్ దీంట్లో కొన్ని వేస్తారనమాట. ఇప్పుడు ఇవన్నీ మనము మన ఆక్సిడైజ్ సిల్వర్లో వస్తున్నాయి డిజైన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. ఆక్సిడైజ్ సిల్వర్లో ఇప్పుడు 92.5 ఆక్సిడైజ్ సిల్వర్లో వస్తున్నాయి. చాలా అద్భుతంగా ఉంటాయి అన్నమాట. నేను చూసాను ఒకటి మా ఊరు పక్కన ఒక కువైట్ నుంచి వచ్చిన ముస్లిమ్స్ అమ్మ వాళ్ళకి చేశారనమాట. అతను ఢిల్లీ నుంచి తీసుకొచ్చి అప్పట్లో చూసి మేము అనుకునేది ఆయనకి రెడ్ కలర్ హెయిర్, వైట్గా ఉండేవాడు, కూర్చుంటే 2 కిలోల మటన్ తినేవాడు అనమాట. మేము చూసి ఏరి కుంభకర్ణుడు, ఏరి కుంభకర్ణుడు అనుకునేవాళ్ళం అనమాట.
అవన్నీ ఆ మెమరీస్ తలుచుకుంటే ఇవన్నీ చూస్తే ఆ కస్టమర్ గుర్తు చేయడము, ఇప్పుడు ఇవన్నీ చూస్తే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఆ ఐటమ్స్ కళ కూడా అలా ఉండేదన్నమాట. అన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి క్యాటలాగ్స్, చాలా ఉన్నాయి ఇంకా క్యాటలాగ్స్. మీకు ప్రస్తుతానికి 2 క్యాటలాగ్స్ చెప్తాను. Old is gold. మీకు మళ్ళీ ఇంకొక వీడియోలో నెక్స్ట్ ఇంకా మంచి మంచి మోడల్స్ చూపిస్తాను. ఎందుకంటే నాకు ఒక ఆర్డర్ వచ్చింది. సో దాన్ని నాకు పెద్ద టాస్క్ అది నేను మంచిగా ఇప్పుడు మా తాత వాళ్ళు మా ఫాదర్ వాళ్ళు ఎలా చేశారో ఇప్పుడు అది నేను చెయ్యాలి. అదొక మంచి టాస్క్గా పెట్టుకున్నాను. అది చేశాక మళ్ళీ ఒక వీడియో కూడా చేస్తాను దాని మీద. ఇంకా ఉన్నాయి మీకు ఇంకా కూడా ఇదే చూడండి, ఈ 3 క్యాటలాగ్స్ ఉన్నాయి చూడండి. అంతా కూడా అన్ని బ్లాక్ అండ్ వైట్లో ఉంటాయి. నగ్మా, భానుప్రియ ఇలా ఉండేవాళ్ళు. మీకు ఇంకా అన్నీ కూడా నేను ఒక టాస్క్ ఇప్పుడు నాకు మంచి ఒక టాస్క్ అమ్మాయి ఇచ్చారనమాట. ఇప్పుడుండే జనరేషను వాళ్ళ అవ్వకి గుర్తుగా చేసుకోవాలని వాళ్ళ అవ్వకి డిసైడ్ చేస్తుందంట డిజైన్ కూడా. సో ఆ మోడల్ చేశాక మీకు మళ్ళీ నేను ఒక వీడియో పెడతాను. Thanks అండి. Thanks for watching Goldrajesh YouTube channel. Subscribe చేయండి నా ఛానల్. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ అండ్ సిల్వర్ రేట్స్ నేను అప్డేట్ చేస్తున్నాను, అవి షార్ట్స్లో పెడుతున్నాను. దాంతోపాటు ఒక్కొక్క ఐటెం పెడుతూ దాని ప్రైజింగ్ కూడా ఇస్తున్నాను నేను. మీకు ఏదన్నా మీరు ఇండియా వైజ్ ఎక్కడైనా షిప్పింగ్ ఉందన్నమాట, ఇస్తాను, చేయిస్తాను. ఏదైనా ఉంటే కూడా ఆర్డర్ ఇవ్వండి, లేదా మీ దగ్గర ఏదైనా డిజైన్ ఉన్న పెట్టినా కానీ మేము చేయిస్తాము. Thanks అండి. Thanks for watching.